Hello viewers, welcome back to our channel Vastu Tips Telugu. ఈరోజు దిశలు, విదిశలు, పెంపులు వాటి ఫలితములలో ఈశాన్యము పెరుగుదల ఫలితాలు ఎలా ఉంటాయి, ఈశాన్యము ఎన్ని రకాలుగా పెరుగుతుంది, ఏ రకంగా పెరిగితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో మీకు వివరిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతేకాదు, ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈశాన్యము పెరుగుట ఎట్లు పెరిగినను అదృష్టదాయకము, కానీ అతిగా పెరిగి ఉండుట శుభదాయకము కాదు. తూర్పు ఈశాన్యము అతిగా పెరిగి ఉన్న ఆగ్నేయము లోపించిన ఫలితములు, ఉత్తర ఈశాన్యము అతిగా పెరిగి ఉన్న వాయువ్యము లోపించిన ఫలితములు పొందుతారు. దిశలు తగ్గిన ఫలితములు చిత్రము ద్వారా చూడగలరు. ఉత్తర ఈశాన్యము పెరుగుటలో కూడా మూడు విధానాలు. 1 కోణముగా పెరుగుట, 2 మూల మట్టమునకు పెరుగుట, 3 మూల మట్టమునకు విదిక్కుగా పెరుగుట చిత్రము ద్వారా చూడగలరు. ఉత్తర ఈశాన్యము కోణముగా పెరిగిన అధిక ధనాదాయము, చర స్థిరాస్తుల వృద్ధి, అందుండు ఆడపడుచులకు అదృష్టవంతమైన వివాహ సంబంధములు కుదురును. ఉత్తర ఈశాన్యము మూల మట్టమునకు పెరిగిన తరగని చర స్థిరాస్తులు కలిగి కీర్తి ప్రతిష్టలతో సుఖ సౌఖ్యమైన జీవితము గడుపుతారు. ఉభయ ఈశాన్యములు మూలమట్టమునకు పెరిగిన అందు జన్మించిన స్త్రీ పురుష సంతతి మంచి కీర్తి ప్రతిష్టలు, చదువు సంధ్యలు కలిగి హోదాగా జీవింతురు. తరతరములు ఉన్నత స్థాయిలో ఉందురు. తూర్పు ఈశాన్యము పెరుగుటలో కూడా మూడు విధములు. 1 కోణముగా పెరుగుట, 2 మూలమట్టమునకు పెరుగుట, 3 కోణముగా ఉభయ ఈశాన్యములు పెరుగుట చిత్రము ద్వారా చూడగలరు. తూర్పు ఈశాన్యము కోణముగా పెరిగిన రాజకీయ ఆధిపత్యము, పలుకుబడి, పురుషాధిక్యత, పురుష సంతతి ఉన్నత స్థానములను చేరుదురు. తూర్పు ఈశాన్యము కోణముగా పెరిగిన ఏదో ఒక రంగములో అగ్రగణ్యులుగా ఇందురు. నగర గ్రామాధిపత్యములు కలిగి ఉండుట. తూర్పు మరియు ఉత్తర ఈశాన్యములు కోణముగా పెరిగిన అందున్న స్త్రీ పురుష సంతతి ఇరువురు గౌరవ ఆదాయములు పొందుతారు. అంతస్తుకు తగిన అల్లుళ్ళు కోడళ్ళు లభించును. ముఖ్యముగా ఈశాన్యము తప్ప ఏ దిశ పెరిగి ఉండరాదు, ఈశాన్యము మాత్రమే పెరిగి ఉండాలి. చూశారు కదా ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఈశాన్యము పెరుగుదల వలన. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా Vastu Tips Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.